కొండాపురం మండలం వెలిగొండ సమీపంలో కూలీల ఆటోను ఢీకొన్న ట్రాక్టర్ ఘటనలో వ్యవసాయ కూలీ షేక్ దిల్ కుషా మరణించిన నేపథ్యంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆయన స్వగృహానికి వెళ్లి పరామర్శించారు. తక్షణ సాయంగా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ నుంచి 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే, ముందు ఫార్మాలిటీస్ అన్ని అయిపోయాక వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిందంతా చూసిన తర్వాత మనం నా డాబా మళ్ళీ చూస్తాం. ధైర్యంగా ఉండు. ఏదో ఒకటి చేస్తాం, అన్నీ వచ్చేస్తాయి, ఏం కాదు, వాటి గురించి కంగారు పడబాకండి.
అవన్నీ సార్ చెప్పిండు, మేము చేపించి మేము ఇంటికి ఇస్తాం.
మొత్తం ఇంటికి వచ్చేస్తాయి.
మీరు తొందరపడి అడిగితే ఆడ వాళ్ళు రకరకాలు చెప్తారు.
మీరు ఎవరు ఇదిగో ఒకటి, మీరు ఎవరు సరేనా? అది ఇప్పుడు వచ్చి నీకు ఇమ్మీడియట్గా చేసేది కూడా ఏం లేదు. ఇన్సూరెన్స్ లేనప్పుడు ఏం చేస్తాం?
ఇప్పుడు మీరు అడిగారు అనుకో, ఆడాడ చచ్చిపోయింది అక్కడ తీసుకోమంటారు.
డెత్ సర్టిఫికేట్ లేనప్పుడు
మేము మీకు ఇప్పిస్తాం. మీరు ఒక్కరోజు 2 రోజులు ఓపిక పట్టండి, సార్ చెప్పేసి మీకు ఇప్పిస్తాం.
నువ్వు చూస్తారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, అది వేరే విధంగా మాట్లాడుతున్నారు అక్కడ మాట్లాడి
మీకు ఇన్సూరెన్స్ కూడా వచ్చేటట్టు చేస్తాం. సార్ చెప్పిండు, మీకు 20 లక్షలు కానీ ఎంతో ఇన్సూరెన్స్ వచ్చేదానికి సార్ ఒక ప్లాన్ చెప్పిండు. దాని మీద తిరుగుతా ఉన్నాము. దాని గురించి మీకు అన్ని డెత్ సర్టిఫికేట్ కానీ అన్నీ మీకు ఇప్పిస్తాం. సార్ ఫాలో చేస్తుండు. ఎస్ఐ గారు కూడా ఉండరు, ఎస్ఐ గారితో కూడా ఉండమా ఉండ ఒక్క నిమిషం.
ఆటో ఇన్సూరెన్స్ లేదని చెప్పి చేస్తాను. ఒక్క నిమిషం చేద్దాం. తర్వాత ఎన్ని రాకపోతే కూడా మేమైనా సరే నాయకులమైనా కూడా అందరం కూడా తలా 10 రూపాయలు వేసుకొని మీకు హెల్ప్ చేస్తాం.
ఆంజనేయులా
ఎందుకంటే బాధ్యత మా బాధ్యత.
సార్ ఏం చెప్పిండు, ట్రాక్టర్ వాడిని కూడా వాడిని ఇబ్బంది వాడి చేత ఇప్పియమని చెప్తా ఉండు. అది కూడా మాట్లాడుతున్నాం. ఎంతో కొంత ఇచ్చేటట్టు సార్ చెప్తా ఉండు.
ఫోటో ఒకటి
దాని మీద బాధ్యత జరుగుతుంది. మీ దాని గురించి సర్టిఫికెట్లు అన్నీ మేము ఇప్పిస్తాం. మీరు అడిగారు అనుకో, ఆడ చచ్చిపోయింది కదా ఆడ తీసుకోమంటారు. అవన్నీ మీరు అడగకుండా మీ ఇంటికి తెచ్చుకొచ్చి మేము ఇస్తాం 2 రోజులు.
కొద్దిగా ఓపిక పట్టండి, కొద్దిగా ఓపిక పట్టండి, చేసుకుందాం మెల్లగా.
నుంచి పెట్టు, దూరం నుంచి పెట్టు.
మీరు ఓపిక పడితే చాలు అంతే. ఈ లోపల
సరే అయ్యే చాలు.
లేదు ఇప్పుడు అడగండి. లేదు
ఏమ్మా ఇల్లుదే ఇల్లే లేదా? ఏ ఇల్లు ఇది?
ఇల్లు తెలుగుదేశంలోనే ఇప్పించాము సార్ అప్పుడు.
అన్నవాళ్ళు ఉన్నారు దగ్గర నుండి చూస్తారని నేను కూడా మానిటర్ చేస్తుంటాను.
వీళ్ళకి ఏది కావాలన్నా మేము చేస్తాం. సార్ ద్వారా మేము చేస్తాం.
చేస్తాను, ధైర్యంగా ఉండండి మీరు, ఏం కాదు.
సార్ మీకు ఆడ యాక్సిడెంట్ అవ్వగానే మీకు హాస్పిటల్కి వచ్చిండు, హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడిండు. ఎవరికైతే సాయంత్రం 7-8 గంటలకు ఇచ్చేవాడు డెడ్ బాడీని. 3 గంటలకే సార్ చెప్పబట్టి మొత్తం ఇచ్చేసి మీరు ఇంటికి తీసుకొచ్చుకోండి.
ఇప్పుడు కాలనీ అయినా కానీ మళ్ళీ అయినా ఇవ్వచ్చు.
చేద్దాం, చూడండి మరి అదే అరేంజ్మెంట్ చూడండి, ఏమన్నా అందరు కలిసి చూడండి.
సరే సార్. సరే సార్.